హాయ్ అండి, welcome to K D. మొన్న ఏలూరులో జరిగిన ఒక ఎంఆర్ఐ సంఘటన నన్ను చాలా తీవ్రంగా కలిచివేసిందండి. సో దాని గురించి మీతో ఆ, చర్చిద్దామని అనుకున్నాను. సో ఆ, మనకి లైఫ్ అనేది చాలా విలువైనది, ముఖ్యమైనది. సో మనం మెడికల్ అడ్వాన్స్మెంట్స్ ఎంత జరిగినా కూడా, టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా కూడా, మెడికల్ ఫీల్డ్లో మనం కొంచెం అవగాహన ఉండాలి, కొన్ని కొన్ని విషయాల పట్ల శ్రద్ధ వహించాలి, మనం కూడా తెలుసుకోవాలి, మన బాధ్యత కూడా అది. సో మనం ఏలూరులో సంఘటన జరిగింది ఏంటంటే, ఒక మహిళ, అరవై ఏళ్ళ మహిళ, ఆమెకి పేస్ మేకర్ అమర్చారు. సో ఆమెకి డయాలసిస్ కూడా జరుగుతూ ఉంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా ఉంది. సో ఆమె కొంచెం నీరసంగా ఉంది, డిజీనెస్ ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నాయని డాక్టర్ని సంప్రదిస్తే డాక్టర్ చెక్ చేసి మీరు ఎంఆర్ఐ చేయించుకోండి అని చెప్పారు. సో ఆమె వాళ్ళ హస్బెండ్తో కలిసి డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి MRI Scan చేయించుకున్న రెడీ అయిపోయింది. ఆ, కానీ ఆమెకి పేస్ మేకర్ ఉంది, ఆల్రెడీ ఫిక్స్ చేసింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, డాక్టర్ కూడా క్లియర్గా అడగాలి రిఫర్ చేసేటప్పుడు ఎంఆర్ఐ పేషెంట్ కండిషన్ ఏంటో చెక్ చేయాలి. వాళ్ళకి ఏమైనా స్టెంట్స్ ఉన్నాయా, ఇంప్లాంట్స్ ఉన్నాయా, ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్స్, అది పేస్ మేకర్ ఉన్నాయా, ఇట్లాంటివి తెలుసుకొని వాళ్ళని రిఫర్ చేయాలి. ఫస్ట్ మిస్టేక్ జరిగింది అది. సెకండ్ థింగ్ ఏంటంటే, ఎవరైతే ఎంఆర్ఐ చేస్తున్నారో ఆ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు పేషెంట్ అడగాలి, మీకు ఏమైనా ఆపరేషన్ సర్జరీ జరిగినాయా రీసెంట్ టైంలో, మీకు ఏమైనా పేస్ మేకర్ ఏమైనా అమర్చారా, స్టెంట్స్ ఏమైనా చేశారా, మెటాలిక్ ఇంప్లాంట్స్ ఉన్నాయా, చెక్ చేసిన తర్వాతనే వాళ్ళు <clears throat> MRI చేయాలి. ప్లస్ మోరోవర్ ఒక రేడియాలజిస్ట్ అనే వాళ్ళు ఉండాలి ఎంఆర్ఐ జరిగే సెంటర్లో, అండ్ టెక్నీషియన్ ఉండాలి, ఎంఆర్ఐ టెక్నీషియన్ కూడా. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, పేషెంట్ ఎంఆర్ఐ లోపలికి ఎంటర్ అయినప్పుడు తను ఎక్కువ కదులుతూ ఉంది. వాళ్ళ హస్బెండ్ అక్కడే ఉన్నాడు. వాళ్ళ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు పిలిచాడు. వాళ్ళు వచ్చి ఆ హెల్పర్ వచ్చి ఏం చెప్పాడంటే, గట్టి కాళ్ళు పట్టుకోండి అని చెప్పాడు. సో ఆ పేషెంట్ కాళ్ళని వాళ్ళ హస్బెండ్ అట్లనే పట్టుకున్నాడు. కొన్ని నిమిషాల్లో ఆమె చనిపోవడం జరిగింది. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కొన్ని కొన్ని విషయాలు మనం ఎంఆర్ఐ ఎంఆర్ఐ చేసేటప్పుడు కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ఉన్న వాళ్ళు ఎంఆర్ఐ చేయించుకోకూడదు. అది డాక్టర్స్ తెలియాలి, రేడియాలజిస్ట్ తెలియాలి, ఎంఆర్ఐ చేసే వాళ్ళు డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు తెలియాలి. ప్లస్ పేషెంట్గా పేషెంట్గా మన ధర్మం కూడా తెలుసుకోవటం. ఇప్పుడు చూద్దాం ఏ కండిషన్స్లో ఎంఆర్ఐ చేయించుకోకూడదు, ఏ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎంఆర్ఐ చేయించుకోకూడదు అని చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒక వ్యక్తి గుండె యొక్క పేస్ మేకర్ ధరించే వాళ్ళు ధర ఎంఆర్ఐ చేయించుకోకూడదు. ఎందుకంటే ఎంఆర్ఐలోని మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఎంఆర్ఐలో ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ పేస్ మేకర్ని ప్రభావితం చేస్తుంది, దాన్ని విఫలం చేయొచ్చు, అంటే ఎంఆర్ఐ సక్సెస్ అవ్వదన్నమాట. Second, metallic implants. శరీరంలో ఎవరికైనా మెటల్ ఇంప్లాంట్స్ ఉన్నవాళ్ళు, ఇంకా స్టీల్ ఆర్టిఫిషియల్ జాయింట్స్ వాటికి వాడతారు కదా, రాడ్స్ అట్లా వేయించుకున్న వాళ్ళు, వాళ్ళు ఎంఆర్ఐ చేయించుకోకూడదు. వైద్యుని ఆమోదం కంపల్సరీ తీసుకోవాలి. డాక్టర్ అప్రూవల్ ఉన్నప్పుడే అలాంటి వాళ్ళు ఎంఆర్ఐ చేయించుకోవాలి. మెటల్ వాటిపై ప్రభావం చూపించి ప్రమాదకరంగా మారవచ్చు మారవచ్చు. ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఏమైనా ఎంఆర్ఐ నుంచి వచ్చాయి, ఆ మెటల్ మీద ఇంపాక్ట్ చూపించి అది డేంజర్ అవుతుంది అన్నమాట పేషెంట్కి. మూడోది గర్భవతి మహిళలు, ప్రెగ్నెంట్ లేడీస్. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఎంఆర్ఐ సురక్షితమైంది. కానీ కొంతమంది డాక్టర్లు ముఖ్యంగా మొదటి మూడు నెలల్లో ఎంఆర్ఐని నివారించమని సలహా ఇస్తారు. అంటే ఫస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఎంఆర్ఐ చేయించుకోవడం బెటర్ అని కొంతమంది డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే మానసిక ఒత్తిడి ఎక్కువ గురవుతున్నారో ఈ ప్రొసీజర్ ముందల, అలాంటి వాళ్ళకి ఎంఆర్ఐ రిఫర్ చేయకూడదు, సజెస్టబుల్ కాదు. సో ఎంఆర్ఐ చేయించుకోముందు ముందులో డాక్టర్ని అడగండి. Thank you for watching K D. Bye.